హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ప్రసాదాలు చేస్తాం కదా. నేను పెసరపప్పుతో పరవాన్నం చేశాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, పాలు వీరకుండా చక్కగా వస్తుంది. పక్కా కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఈ కప్పుతోటి నేను ఒక కప్పు బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, రేషన్ బియ్యం. చూసారా, అర్ధగంట నానితే సరిపోతుంది. తర్వాత అందులోనే పావు కప్పు పెసరపప్పు నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నానబెడితే తొందరగా అవుతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్తో నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవాలి. కొలతలు మాత్రం ఖచ్చితంగా పాటిస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇలా నాలుగు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వంపేసి అందులో వేసేసుకోవాలి. నానితే తొందరగా అవుతుంది కాబట్టి నానబెట్టాను. తర్వాత రైస్ వేసేసిన తర్వాత పప్పు పప్పు కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. మీకు కావాలంటే కుక్కర్లో అయినా వేసేసుకోవచ్చు. రెండు విజిల్స్ అయితే తొందరగా అయిపోతుంది. నేను గిన్నెలోనే పెట్టేసుకున్నాను. చూసారా, ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరగడానికి ఒక గిన్నెలో బెల్లం వేసాను. టూ కప్స్ బెల్లం వేసేసుకున్నాను. వన్ కప్పు బియ్యానికి రెండు కప్పుల బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వాటర్ వేసేసుకొని కరిగించుకోవాలి. కరిగితే సరిపోతుంది, పాకం ఏం రానవసరం లేదు. ఇలా చక్కగా కరిగిన తర్వాత చూసారా, నేను కొన్ని వాటర్ వేసాను, అయినా ఎన్ని వాటర్ అయ్యాయో. ఇలా బెల్లం కరిగించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా ఉడికిపోతుంది కదా. చూసారా, అన్నం చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా అన్నం ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి పాలు వేసుకున్నాను. పాలు ఒక రెండు కప్పులు వేసుకోవాలి. మొత్తం ఆరు కప్పులు వేసుకోవాలండి. బియ్యం ఒక కప్ అయితే ఆరు కప్పుల వాటర్ అయినా పాలైనా వేసుకోవాలి. నేను నాలుగు కప్పుల వాటర్ వేసాను. రెండు కప్పుల చిక్కటి పాలు వేసుకున్నాను. మీకు కావాలంటే మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు, ఇంకా కమ్మగా ఉంటుంది. మూడు కప్పుల వాటర్ మూడు కప్పుల పాలైనా వేసుకోవచ్చు. నేను నాలుగు కప్పుల వాటర్ రెండు కప్పుల పాలు వేసాను. చూసారా, ఇలా పాలు వేసిన తర్వాత కూడా ఒకసారి ఉడికించుకోవాలి. మొత్తం ఇంకేంతవరకు ఉడికించుకోకుండా ఇలా కొంచెం పాలు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసే చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి చిన్న కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. మనకు అచ్చం టెంపుల్ స్టైల్లో ఉంటుంది ఈ పాయసం అనేది. తర్వాత ఇలాచి పొడి వేసుకున్నాను. పచ్చకర్పూరం చాలా కొంచెమే వేయాలి, ఎక్కువ వేస్తే అదే ఫ్లేవర్ ఉంటుంది, అస్సలు బాగోదు. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి, మనకి ఖచ్చితంగా టెంపుల్లో ఉన్నట్టే ఉంటుందండి. ఇలా అయిన తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వేరే ప్యాన్ పెట్టేసుకొని చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. చూసారా, చల్లగా అయిపోయింది అన్నం అనేది. కొంచెం పాలు విరగకుండా ఉండాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం పాలు చల్లారిన తర్వాత పాలన్నా పూర్తిగా చల్లారాలి, లేదంటే బెల్లం సిరప్ ఉంది కదా అదైనా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం అన్నంలో కలుపుకోవాలి. పాకం చల్లారిపోయింది చూసారా, చిక్కగా అయిపోయింది. పూర్తిగా చల్లారింది పాకం అనేది. కొంచెం అన్నం వేడిగానే ఉంది. ఇప్పుడు మనం వేసేసుకున్నా కూడా ఏమీ విరగదండి. చూసారా, అచ్చం మనం గుళ్ళో తిన్న ప్రసాదం లాగా ఉంది కదా. ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది, అస్సలు విరగకుండా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం నైవేద్యంగా దేవునికి పెట్టేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా ఉందో. Thanks for watching. Bye bye.